నవబ్రహ్మలు లేకపోతే కనుక ప్రజాపతులు లేరు. ఆ ప్రజాపతులే లేకపోతే కనుక ఈ మనం అసలు లేనే లేము. కాబట్టి దీనంతటికీ కూడా కారణం ఆయనే. ప్రజాభవాయ నమః. అహ్నే నమః. అహ్నే నమః అంటే ఎవరైతే ఒకటి అత్యంత ప్రకాశం కలిగినటువంటి వాడు, అలాగే ఎవరైతే తనని ఆశ్రయించి ఉంటారో వాళ్ళ యొక్క స్థితి దిగజారిపోకుండా, వాళ్ళు అంతకంటే హీనమైనటువంటి స్థితి వెళ్లకుండా వాళ్ళు ఉద్ధరింపబడటానికి మాత్రమే ఆయన తన చేయిని అందిస్తాడు. అంటే ఎవరైతే ఆయన భక్తులు, ఆయన యొక్క ఆశ్రితులు ఉంటారో వాళ్ళు ఉద్ధరించటానికి వాళ్ళకి కావాల్సినటువంటి సహాయాన్ని చేస్తాడు. ఇప్పుడు పాండవులు ఎప్పుడు కూడా ఆయన్ని ఆశ్రయించి ఉన్నారు. వాళ్ళు ఒకటి ధర్మాన్ని ఆశ్రయించారు. ధర్మాన్ని ఆశ్రయించడం అంటే సాక్షాత్తు భగవంతుడిని ఆశ్రయించడమే. వాళ్ళు ఏ రోజు కూడా అధర్మం జోలికి వెళ్ళలేదు. అధర్మంగా ఎంత దుర్యోధనుడు అధర్మం చేసి ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టినా కూడా వీళ్ళు మాత్రం ఎప్పుడు కూడా అధర్మం చేయడానికి ఇష్టపడలేదు, అధర్మం వైపు వెళ్ళలేదు. వీళ్ళు వెళ్ళాలన్నా కూడా ఏ రోజు కూడా ధర్మరాజు గారు వాళ్ళని అనుమతించలేదు. అన్నగారి మాట వాళ్ళు జవదాటరు కాబట్టి వాళ్ళు కూడా ఏ రోజు ఆ పనులు చేయలేదు. అందుకని అధర్మాన్ని ఆశ్రయించి ఉన్నారు వాళ్ళు. వాళ్ళు ధర్మాన్ని ఆశ్రయించి ఉన్నారు కాబట్టి, ధర్మాన్ని పట్టుకుని ఉన్నారు కాబట్టి ఈయన కూడా ఆయన చేతిని వాళ్ళకి అందించాడు. లేకపోతే అంత పరమాత్మ అయినటువంటి ఆ కృష్ణుడు ఈయనకొచ్చి రథసారథ్యం చేయవలసినటువంటి అవసరం లేదు. ఆయన రథంలో కూర్చుంటే వేరేవాడు తోలుతాడు. ఆయనకి రథసారథి ఉన్నాడు. కానీ అర్జునుడికి మాత్రం ఈయనే రథసారథిగా వ్యవహరించాడు. అంటే ఆయన కనుక ఆశ్రితుల్ని కాపాడాలనుకున్నా, ఆశ్రితులకి సహాయం చేయాలనుకున్నా ఏ రకంగా అయినా చేస్తాడు. అక్కడ ఏ స్థితిలో అయినా కూడా చేస్తాడు ఇంకా ఆయన. అంతేగాని అక్కడ మళ్ళీ ఈగోలు లేవు. ఇంకా నేను బాస్ని కదా అనే ఈగో లేదు. ఆయన కనుక ద్వారకలో కూర్చుంటే కనుక ఆయనే బిగ్ బాస్. అందరూ వచ్చి ఆయన రాజుగా కూర్చోడు, ఆయన కూడా అందరూ వచ్చి నమస్తే అని చెప్పి వెళ్ళే వాళ్ళు తప్పితే ఎవరు లేరు. ఇక్కడ ఈయన కూర్చుంటే అర్జునుడు నువ్వు ఇటుపోని అటుపోని అగో చెప్తాడు కదా, వాళ్ళందరూ నాన్నలు తమ్ములు ఉన్నారు, వాళ్ళందరూ నా దూరం కనిపిస్తున్నారు, మధ్యలో పెట్టి రథం అని చెప్పి అడిగాడు కదా భగవద్గీతలో 2వ శ్లోకంలోనూ 3 శ్లోకంలోనూ అడుగుతాడు. రథాన్ని తీసుకెళ్ళి మధ్యలో పెట్టు, రథాన్ని తీసుకెళ్ళి పక్కన పెట్టు, నువ్వు ఇటు పెట్టు అటు పెట్టు అంటే ఈయన డ్రైవర్లాగా చేస్తున్నాడు. అంటే ఆ స్థితికి కూడా, ఎందుకంటే ఆశ్రితులు వాళ్ళందరూ కాబట్టి వాళ్ళకి ఏ రకంగా అయినా తన చేయినిచ్చి వాళ్ళందరినీ కూడా ఉద్ధరింపజేయగలిగినటువంటి వాడు. సంవత్సరాయ నమః. ఈ సంవత్సరాయ నమః అంటే సంవత్సర అనేటటువంటి శబ్దానికి ఈ సంస్కృతంలో కానీ వ్యాకరణ రీత్యా కానీ కలిసి ఉండేటటువంటి వాడు అనేటటువంటి అర్థం ఉందిట. సంవత్సరం అంటే మనకి కాలమానంలో ఉన్నటువంటి సంవత్సరం కాదు కాబట్టి ఈయన కాలంతో కలిసి ఉంటాడు.
కాలంతో కలిసి.
కాలముతో కలిసి ఉండేటటువంటి వాడు. అంటే ఈయన కాలస్వరూపుడు. కాలమంతా కూడా ఆయన సృజనలోంచి ఆయన దగ్గర నుంచి వచ్చినటువంటిది కాబట్టి కాలస్వరూపుడు ఆయనే. కాలాన్ని నిర్ణయించేటటువంటిది ఆయనే. ఎప్పుడు ఈ సృష్టి జరగాలో, ఎప్పుడు ఎలా జరగాలో, ఏది జరగాలో, ఎప్పుడు లైవ్ అయిపోవాలో దీన్నంతా కూడా నిర్ణయించేటటువంటిది ఆయనే. దాని స్వరూపుడు ఆయనే. ఆ కాలంలో ఉండేటటువంటిది ఆయనే, దాన్ని ఉంచేది ఆయనే, దాన్ని లయం చేసుకునేటువంటిది ఆయనే. అటువంటి కాలస్వరూపుడు కాబట్టి దాంతో ఆ కాలముతోటి కలిసి ఉంటాడు. కాబట్టి సంవత్సరాయ నమః. వ్యాళాయ నమః. వ్యాళము అంటే సర్పము. వ్యాళము అంటే సర్పము. అంటే సర్పము ఎవరికి సర్పములాగా ఉంటాడు? దుర్జనులకు. ఎవరైతే దుష్టులు ఉంటారో వాళ్ళందరికీ సర్పముల లాంటి వాడు. ఎందుకంటే సర్పము అనేటటువంటిది దాని పేరు తలుచుకుంటేనే భయాన్ని కలగజేస్తుంది మనకి. అది ప్రత్యేకించి మనతోటి మన ముందరేమి మనతో యుద్ధం చేయక్కర్లేదు, ఏమి చేయక్కర్లేదు, అది కనిపిస్తేనే మనం పారిపోతాం ఎవరైనా.
ఎక్కడో కనిపిస్తుంది.
కాబట్టి సర్పము అనేటటువంటిది ఒక భయంకరమైనటువంటిది. ఒక సింహాన్ని కానీ ఒక పులిని కానీ చూసి మనిషి ఏదైనా ఒక నిమిషమైనా నిలబడగలడేమో కానీ సర్పాన్ని చూస్తే పారిపోతాడు అక్కడి నుంచి. ఎవరు కూడా సర్పాన్ని చూస్తే ఉండరు. ఎందుకంటే అది భయంకరమైన జంతువు. దాని యొక్క నైజం ఏంటంటే అది ఇమీడియట్గా అది అటాక్ చేసి వీడి ప్రాణాలే పోతాయి. అది కనుక ఒకసారి వీడి దగ్గరికి వచ్చిందంటే వీడి ప్రాణాలు పోవటం గ్యారంటీ.
కొంతమంది పట్టుకుంటారు కదా.
ఇంకా పాములు పట్టుకునేవాడు అంటే వాడికి ఎక్సెప్షనల్ అనుకోవాలి వాడిని. వాడి పనే పాములు పట్టుకోవడం కాదు, కానీ వాడికి ఏంటంటే దాన్ని పెట్టుకునేటటువంటి నేర్పరితనం ఉంటుంది కాబట్టి వాడు పట్టుకోగలుగుతాడు. కానీ ఎవడు పట్టుకుంటాడు చెప్పండి?
మామూలుగా పట్టుకోలేరు.
మామూలుగా వెళ్ళి పాములతో ఎవడు ఆడుకోడు కదా, అది ఆడుకునే వస్తువు కాదు.
అది దగ్గరికి వెళ్ళినా అది ఇలా తిరుగుతుంది, పైకి ఇలా లేసి ఇలా తిప్పేస్తుంది తలకాయ.
వాడికి పట్టుకునేటటువంటి నైపుణ్యం ఉంది కాబట్టి వాడు చాలా దాన్ని జాగ్రత్తలు తీసుకుని పట్టుకుంటాడు వాడు.
నేర్చుకుంటారు కదా.
ఆ! అవును.
ఇప్పుడు ఆ రకంగా సింహాలు ఆడిస్తున్నాడు, బోన్లో పెట్టి సర్కస్లో ఆడిస్తాడు. ఆడిస్తున్నాడంటే వాడికి దాన్ని వశంలో ఉంచుకునేటటువంటి నేర్పును వాడు సాధిస్తాడు కాబట్టి దాన్ని ఆడించగలుగుతాడు. కానీ అదే సింహం ఎదురు తిరిగినప్పుడు ఏం చేస్తాడు? చచ్చి ఊరుకుంటాడు, ఏమీ చేయలేడు.
ఏం చేయలేదు.
అది వాడి మాట విన్నంత వరకే. ఇప్పుడు ఏనుగులు ఉంటాయి, కొన్ని ఏనుగులు ఉన్నట్టుండే అవి ఇది చేస్తాయి.
చంపేస్తాయి.
ఎన్ని ఒక కొన్నేళ్ల క్రితం కూడా ఇక్కడ మనకి త్రిశూర్లో జరిగింది కదా, మాట వాళ్ళు తోసిపారేసాయి. తోసిపారేసి అవి విజృంభిస్తే వీడు చేయగలిగింది ఏమి ఉండదు. వాడి చేత తొక్కించుకోవడం, చచ్చిపోవడమే, రెండే. వాడిని ఆపలేడు ఇంకా. కానీ ఈయన ఏంటంటే అటువంటి సర్పం వంటి వాడు ఎవరికి? దుష్టులకి. అంటే చూడంగానే భయాన్ని కలుగజేస్తాడు. అందుకే ఈయన వచ్చాడంటే ఇంకా వెంటనే ఇంక వాడు ఆ దుష్టుడు అనేటువంటి వాడు నా పని అయిపోయింది అని చెప్పి మొట్టమొదటి తెలుసుకోపోయినా తర్వాత తెలుసుకుంటాడు. వచ్చినటువంటి వాడు ఎప్పుడైతే విష్ణు అని తెలుసుకుంటాడో రాక్షసులందరూ ఇంకొచ్చాడయ్యా, ఇక మా పని అయిపోయిందని చెప్పి వాళ్ళందరూ ఇక డెత్కి రెడీ ఫర్ డెత్. ఇంకా రావణాసురుడు కూడా అదే పరిస్థితి. ఎప్పుడైతే అందరూ చచ్చిపోయారో చిట్ట చివరిలో ఆయన కూడా ఒకరోజు కూర్చొని లాస్ట్ ఇది అనుకుంటాడు, అనవసరంగా నా అహంకారంతో ఎవరు చెప్పినా వినకుండా ఇంత వినాశనానికి నేను కారణమయ్యాను, లంక యొక్క చేటుకి నేనే కారణమయ్యాను. వచ్చినటువంటి రాముడు పరమాత్ముడు అని చెప్పి అందరూ చెప్తున్నా కూడా నేను బుద్ధి లేకుండా వినకుండా ఎవరి మాట వినకుండా ఎంత చేసుకొచ్చాను. కానీ చిట్ట చివరికి వచ్చేసింది. ఇప్పుడు నేను యుద్ధం చేయకుండా సీతాదేవిని అప్పగించినందువల్ల నేను సాధించేది ఏం లేదు.
ప్రయోజనం
ఇంతమందిని పోగొట్టుకున్నటువంటి నేను కూడా పోవటం మంచిది అంతే. నేను ఎలాగూ పోతాను, నాకు తెలుసు, నేను కూడా పోతా.
యుద్ధం చేస్తా.
అంతేగాని ఈ క్షణంలో ఆయనకి లొంగిపోయి లాస్ట్ మినిట్లో నేను పోయినటువంటి వాళ్ళందరినీ కూడా ఎలా సంపాదించాను, అందరినీ చంపేశాను, ఆయన వల్లే అందరూ చచ్చిపోయారు అని ఇంకా ఆయన కూడా దానికి సిద్ధపడే చచ్చిపోతాడని తెలుసు, చచ్చిపోతాడని తెలుసు, వారికి తెలుసు, చచ్చిపోయాడు. వచ్చినవాడు రాముడని తెలుసు, చచ్చిపోయాడు. ఇంకంతే. ఆ చివరిలో వాళ్ళకి తెలిసినా కూడా ఇంకా వాళ్ళు ఏమి చేయలేరు. అలాగా అటువంటి సర్పము రీతిలో సర్పం ఎలాగైతే అందరినీ కూడా భయపడుతుందో అలాగా భయపెట్టగలిగినటువంటి వాడు. ప్రత్యయాయ నమః. ఎవరైతే తన యొక్క ఆశ్రితులు ఉంటాడో ఆశ్రితుల్ని ఎంతైనా కూడా ఉద్ధరిస్తాడు అని చెప్పి చెప్పుకున్నాం. అలాగే ఆ ఉద్ధరించడమే కాదు, ఆ ఉద్ధరిస్తాను అనేటటువంటి ఒక చక్కని విశ్వాసాన్ని కలుగజేస్తాడు. అందుకే ఆ పాండవులు కానీ ఎవరైతే ఆయన్ని ఆశ్రయించి ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆయన రక్షణలో ఉన్నాం కాబట్టి తప్పకుండా జయం మందే అనేటటువంటి ఒక ధైర్యంతోనే వాళ్ళు ఆ యుద్ధం చేశారు తప్పితే ఎప్పుడు కూడా ఆయన్ని వదిలిపెట్టేసి వాళ్ళు ఏ రకమైనటువంటి నిర్ణయం తీసుకోలే. వాళ్ళు మొట్టమొదటి నుంచి కూడా మీరు ఏ భారతంలోని ఏ పర్వం తీసుకున్నా కూడా ఎక్కడైనా సరే కృష్ణుడు ఏం చెప్తే అదే చేస్తారు పాండవులు. ఆయన ఇలా చేయమంటే ఇలా చేస్తారు, అలా చేయమంటే అలా చేస్తారు, అంతే. ఆయన మాటను వాళ్ళు అతిక్రమించరు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఆయన ఒక్కడే కాపాడగలడు, ఆయన ఒక్కడే ఉద్ధరించగలడు, ఏది చేసినా కూడా సరైనటువంటి నిర్ణయం చేయగలిగినటువంటి వాడు ఆయనే. అందుకని పూర్తిగా ఆయనకి వాళ్ళు దాసోహం. ఆయన ఏం చెప్తే దాన్ని చేస్తారు. అలా చెప్పేటటువంటి వాళ్ళకే ఆయన కూడా తన చేతిని అందిస్తాడు. అలాగే వాళ్ళకు ఒక విశ్వాసాన్ని కలుగజేస్తాడు. నేను ఉన్నాను, తప్పకుండా నీకు అవసరమైనప్పుడు నేను సహాయపడతాను, నువ్వు ముందుకు వెళ్ళు అనేటటువంటి ఒక విశ్వాసాన్ని కలుగజేస్తాడు. కాబట్టి వాళ్ళు అన్ని రకాలైనటువంటి విజయాలను వాళ్ళు సాధించారు. ఎప్పుడైతే కృష్ణ పరమాత్మ ఆయన నిర్యాణం చెందాడో అర్జునుడికి ఉన్నటువంటి శక్తులన్నీ కూడా అయిపోయాయి. అర్జునుడు కేవలం ఒక బందిపోట్ల ముఠాతోటి ఓడిపోతాడు. ఇంత పెద్ద గొప్ప వీరుడు, అనేక మందిని జయించినటువంటి వాడు, సాక్షాత్తు శివుడితోనే యుద్ధం చేసి శివుణ్ణే మెప్పించి పాశుపతాస్త్రాన్ని పొందినటువంటి వాడు కేవలం ఒక బందిపోట్ల ముఠా చేతిలో ఓడిపోయి, వాళ్ళు ఈయన్ని ఓడించడమే కాకుండా ద్వారకలో ఉన్నటువంటి స్త్రీలందరినీ కూడా వాళ్ళు తీసుకెళ్ళిపోయి బలాత్కారం చేస్తారు. వాళ్ళని కూడా ఏమీ చేయలేకపోతారు, వాళ్ళని ఆపలేరు. ఆ వచ్చిన తర్వాతే చిట్ట చివరి పర్వం. ఇంకా వచ్చిన తర్వాత చెప్తాడు ఇలా జరిగిందని చెప్పి ధర్మరాజు చెప్పిన తర్వాత చెప్తాడు, అయిపోయింది, కృష్ణుడు వెళ్ళిపోయాడంటే ఇంకా మనం కూడా ఉండి ఏం ఉపయోగం లేదు, అందుకని మనం కూడా వెళ్ళిపోదాం అని చెప్పి వాళ్ళందరూ నిర్ణయించుకుని ఇంకా ఆ చిట్ట చివరి పర్వంలోకి వెళ్ళిపోతారు. వాళ్ళందరూ కూడా ఇంకా బయలుదేరి ప్రాణోత్క్రమణం కోసం వాళ్ళందరూ వెళ్ళిపోతారు అనమాట.
కాబట్టి అలాగా ప్రత్యయాయ నమః, ఆ విశ్వాసాన్ని కలగజేసేటటువంటి వాడు. సర్వదర్శనాయ నమః, అలాగే భక్తులకి ఆయన వాళ్ళు ఏ రకంగా అయితే కోరుకుంటారో ఆ రకంగా దర్శనమిస్తాడు. అంటే మీకు రాముడిగా కావాలా రాముడిగా దర్శనమిస్తాడు, కృష్ణుడిగా కావాలా కృష్ణుడిగా దర్శనమిస్తాడు, లేదు నాకు ఆంజనేయ స్వామి కావాలంటే ఆంజనేయ స్వామి లాగా, విఘ్నేశ్వరుడుగా కావాలి విఘ్నేశ్వరుడుగా, ఏ రకంగా కావాలంటే, ఏ రూపంలో కావాలంటే, ఏ రకమైనటువంటి ప్రార్థన చేసినా, ఏ రకమైనటువంటి శ్లోకం చేసినా, ఏ రకమైనటువంటి అష్టోత్తరం చేసినా, ఎలా చేసినా సరే ఆ రకంగా ఆ రూపంలో ఆయన దర్శనమిస్తాడు. అలాగే వాళ్ళకి వైభవాన్ని కలిగజేస్తాడు. అంటే దర్శనం కలగజేయటం అంటేనే వైభవాన్ని కలగజేయటం. కాబట్టి వాళ్ళకి ఆ రకంగా దర్శనమిస్తాడు. దర్శనమిస్తాడు అంటే మనకు కనిపిస్తాడా అంటే, దర్శనం అంటే కేవలం కనపడటమే కాదు, దర్శనము అంటే ఆ అనుభూతిని కలుగజేయటం కూడా దర్శనమే. భగవంతుడు ఉన్నాడు అని మనం నమ్మి ఎప్పుడైతే ఆయన్ని పూజిస్తామో మనకు కొన్ని అనుభూతులు ఆ స్టేజ్కి వెళ్ళిన తర్వాత కొన్ని అనుభూతులు కలుగుతాయి. ఆ అనుభూతిని కలుగజేసేటటువంటిది కూడా ఒక దర్శనం కిందే. ఇప్పుడు దుర్గగుడికి వెళ్ళాము, రేపు మనం దుర్గగుడికి వెళ్తున్నాం, నిన్న చూసి వచ్చారు, అంత భయంకరమైన రష్ ఉంది, దుర్గగుడికి వెళ్ళిపోయాను, ఇదిగో అమ్మ నేను వస్తున్నాను, నాకు ఎలాగైనా సరే నీ దర్శనం కావాలి అని చెప్పి మీరు వెళ్ళిపోయిన తర్వాత మీకు ఏ ఇది లేకుండా, ఏ ఆటంకం లేకుండా హ్యాపీగా కొండ మీద కూడా మీ స్కూటర్ వెళ్ళిపోయి మీరు దర్శనం చేసుకున్నారనుకోండి, ఏమనుకుంటారు మీరు? ఎంత కూడా అమ్మవారు నన్ను కటాక్షించింది అంటే అమ్మవారు దర్శనం ఇచ్చింది, ఆవిడ యొక్క గొప్పదనమే అలా జరగడం అనేటటువంటి.
అనుభూతి.
ఇది చాలా అందరికీ, మనందరిలో కూడా అందరికీ కూడా చాలాసార్లు చాలా జీవితానుభవం అనేక సార్లు కలుగుతాయి ఏదో రకంగా.
జరుగుతాయి, కలుగుతాయి.
మా అబ్బాయికి మంచిగా ఉద్యోగం టక్, ఆ అబ్బాయికి ఏదో క్యాంపస్లో సెలక్షన్ వచ్చేసింది, లేదు ఇంకోటి వచ్చింది, వెంటనే అనుకుంటాం అమ్మో భగవంతుడు కరుణించాడు, నన్ను కటాక్షించాడు, అదే ఆయన దర్శనం ఇవ్వడం. అంతేగాని ఆయన సాక్షాత్తుగా వచ్చి దర్శనం ఇవ్వక్కర్లా. ఎందుకంటే దర్శనం ఇస్తే ఆ దర్శనాన్ని చూసేటటువంటి స్థితిలో మనం ఉండం, ఈ కళ్ళతోటి ఆయన్ని కనుక్కోలేము, ఈ రూపంతో ఉంటాడని మనకి తెలియను తెలియదు.
కనిపించం. తెలియదు.
అందువల్ల
వచ్చిన నువ్వెవరు అనే స్టేజ్లో ఉంటాం మనం.
ఆయన రూపము తెలీదు, ఆయన ఇది తెలియదు, ఏమీ తెలియదు. కాబట్టి ఆయన ఎలా ఉంటాడో మనకి తెలియదు. కాబట్టి మనం ఆయన కనుక్కోలేం. కాబట్టి మనకి దర్శనం ఇవ్వటాన్ని ఆ అనుభూతిని మాత్రం మనకి కలగజేయటమే ఆయన యొక్క దర్శనం.
మనిషి రూపంలోనే దేవుడు వస్తాడు హెల్ప్ చేయటానికి.
సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు. స్వస్తి.